హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Thank you very much. Subscription పెరిగినాయి, please do subscribe. So మనము manager qualities గురించి మాట్లాడుకుంటున్నాం. సో manager అనేవారు ఎలా ఉండాలి, ఎలా టీముని లీడ్ చేయాలి, సో ఏ విధంగా వాళ్ళు మంచి manager అవుతారు, సో దాని గురించి డిస్కస్ చేస్తున్నాం. సో దాంట్లో ఇంకో పాయింట్, క్లియర్ కమ్యూనికేషన్ ఎలా చేయగలరు manager. సో మేనేజర్కి దానివల్ల కలిగే ఉపయోగాలేంటి? సో manager ఒక ఎంప్లాయీకి అతని మీద ఏమి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, సో ఎంత వాల్యూ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఎంత లైఫ్ ఇన్సూరెన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, లేదా వగైరా వగైరా అనేవి నువ్వు స్పష్టంగా చెప్పగలిగితే, అతను అండర్స్టాండ్ చేసుకుంటే the manager work will be easy. So daily బేసిస్గా అతను అతని వర్క్ అనేది చేసుకోగలుగుతాడు. సో ఆ విధంగా క్లియర్ కమ్యూనికేషన్ అనేది ఒక ఎంప్లాయీకి ఇవ్వాలి. సో ఓన్లీ బిజినెస్ నెంబర్స్ కాదు, బిజినెస్ వాల్యూ కాదు, అతను ఏ విధంగా ఎదగగలడు. సో అతను ఎదగాలంటే ఏం పర్ఫార్మెన్స్ ఇవ్వాలి, ఏ విధంగా అచీవ్మెంట్ ఉండాలి, సో ఎంత పర్సంటేజ్ అచీవ్మెంట్ వల్ల అతను గ్రో కలగలడు, హైక్ అవుతుంది, ప్రమోషన్ ఎంత తొందరగా చిక్కుతుంది అనేది క్లియర్గా manager చెప్పగలగాలి. సో అదే కాకుండా ఈ ఎంప్లాయీస్ దగ్గర ఏదైతే తప్పు జరుగుతుందో, తప్పు జరిగిందో, అలాంటి తప్పు ఇంకొకసారి జరగకుండా దాన్ని సరిదిద్దగలగాలి. సో ఎలాగా? ఒక ఎంప్లాయీ ఒక కస్టమర్ని సర్వీస్ ఇవ్వడానికి వెళ్ళాడు, అతనికి కస్టమర్ని హ్యాండిల్ చేయడం కాలేదు, కస్టమర్ ఐరేట్ అయ్యాడు. సో ఎంప్లాయీ కూడా ఐరేట్ అయ్యి సడన్గా అతని డాక్యుమెంట్స్ రిటర్న్ ఇచ్చేసాడు, లేదంటే అతనికి వాయిస్ రైజ్ చేసి, ఎంప్లాయీస్ అనేవాడు వాయిస్ రైజ్ చేసి కస్టమర్ని కి బదులిచ్చింటాడు. సో ఇదొక సినారియో, ఇదొక కంప్లైంట్. మనం సర్వీస్ ఇండస్ట్రీలో ఉన్నాము కాబట్టి customer is the main, customer is the god.
సో దీన్ని ఎలా సరి చేయగలగాలి? manager అతను ఎంప్లాయీతో చెప్పాలి, నీకు ఇది డాక్యుమెంటేషన్ తెలియనప్పుడు కస్టమర్కి నువ్వు రిటర్న్ చెప్పకూడదు, అగైనెస్ట్గా మాట్లాడకూడదు. ఓకే సార్, సారీ, అక్కడి నుంచి నువ్వు managerకి ఫోన్ చేయాలి, లేదంటే కస్టమర్కి చెప్పాలి, సార్ నేను రేపు మా సీనియర్స్ని తీసుకొస్తాను, దాన్ని సరిదిద్దుతాను. ఆ విధంగా సర్వీసు గురించి అయితే సర్వీసు నేర్పించాలి. ప్రోడక్ట్ నాలెడ్జ్లో ఏదైనా గ్యాప్ ఉంటే ప్రోడక్ట్ నాలెడ్జ్ ఇవ్వాలి. ఏ విధంగా? ట్రైనింగ్, మల్టిపుల్ టైమ్స్ ట్రైనింగ్ ఇచ్చి అతన్ని ఎడ్యుకేట్ చేయాలి. సో manager దీంట్లో one of the best thing is you have to motivate your team always. So మనము చాలాసార్లు ఎంతోమంది దగ్గర ఎన్నో వీడియోస్లో వింటుంటాం, you have to motivate, you have to motivate, you have to motivate. Yeah, ఎవరైనా అమేజింగ్ థింగ్స్ చేస్తే ఖచ్చితంగా మోటివేట్ చేస్తాం. పని చేసిన వాడిని అప్రిషియేట్ చేయడానికి ప్రతి ఒక్కరూ ముందుంటారు. పని చేయని వాడిని వెళ్ళిందన్న నువ్వు బాగా చేస్తున్నావు, బాగా చేస్తున్నావు, బాగా చేస్తున్నావు అని అనలేము కదా. అనడానికి కూడా మన నోరు రాదు. ఎందుకు? The realities is sitting on zero. So ఒక హ్యూమన్ బీయింగ్గా ఈ మోటివేట్ చేయడం ఎలాగా? So the good managers, work తెలిసిన అతను మోటివేషన్ ఎలా చేస్తారంటే, ఒక ఎంప్లాయీని అతని హార్డ్ వర్క్ ఉంది, రిజల్ట్ రావడం లేదు, అతని ఇంటెన్షన్ ఉంది, వర్కౌట్ అవ్వడం లేదు. దీన్ని తెలుసుకొని అతను ఎక్కడ గుడ్డు, ఎక్కడ bad, where the manager can make him realize and person perform చేయడానికి హెల్ప్ చేయగలడు. అంతేగాని ఒక ఎంప్లాయీని నువ్వు చేయడం లేదు, నీకు రావడం లేదు, ఒక డిస్కషన్ని ఆర్గ్యుమెంట్, ఆర్గ్యుమెంట్ నుంచి ఒక పెద్ద సీన్ క్రియేట్ చేసేలాగా ఒక manager employee మధ్యలో డిస్కషన్ అనేది జరగకూడదు. అలా జరిగిందంటే your failing. ఎందుకు అంటే ఒకసారి ఒక ఎంప్లాయీ మైండ్లో ఇతనికి ఏమీ రాదు, ఇతను ఓన్లీ అరవడానికి ఉన్నాడు, ఇతను ఏమీ నేర్పించడు అనే ఫీలింగ్ స్టార్ట్ అయిందంటే దాన్ని చేంజ్ చేయాలంటే వెరీ వెరీ డిఫికల్ట్. సో దాన్ని మోటివేషన్ లాగా ఎలాగా అంటే ఆర్గ్యుమెంట్ లేకుండా నువ్వు ఇలా చేస్తున్నావు, నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు రఫ్గా మాట్లాడుతున్నావు, లేదంటే కస్టమర్ కాల్స్ అవాయిడ్ చేస్తున్నావు. సో ఎక్కడైతే పర్టికులర్గా నువ్వు ఇక్కడ రాంగ్ ఉన్నావు అది చెప్పి దాన్ని కరెక్ట్ చేసుకో రీతి ఈ విధంగా అని చెప్పితే అది వన్ కైండ్ ఆఫ్ మోటివేషన్. ఎప్పుడైతే అతడు చిన్న వర్క్ కూడా సక్సెస్ అయ్యాడో అతనికి double, 3 times, 4 times appreciate చేస్తూ ఉండాలి. అదే సమయంలో నీ దగ్గర ఆల్రెడీ పర్ఫార్మెన్స్ చేస్తున్న ఎంప్లాయీస్ని everyday you have to remind them, you already achieved this much. నువ్వు 20 lakhs LI చేసావు ఆల్రెడీ 1 మంత్లో, you are done 10 crore value CASA తెచ్చావు ఆల్రెడీ 1 మంత్లో. ఇదంతా నువ్వు ఎంతైనా చేయగలవు, దాన్ని నీ రికార్డ్ని నువ్వే బ్రేక్ చేయాలి, అలా వర్క్ చేయాలి. ఈ విధంగా ఆల్రెడీ పర్ఫార్మెన్స్ ఇస్తున్న అతన్ని ఇంకా బాగా పొగడాలి. ఎప్పుడైతే మీరు పర్ఫార్మెన్స్ లేని అతన్ని మోటివేట్ చేసి చిన్న సక్సెస్ అయినా కూడా కానీ, ఎస్ చూడు నువ్వు ఈ పని స్టార్ట్ చేసావు, ఈ రిజల్ట్ వచ్చింది అనే విధంగా మోటివేట్ చేయాలి. చేయని వాడిని కూడా నువ్వు ఎక్సలెంట్గా చేస్తున్నావు, నువ్వు బాగా చేస్తున్నావు అనడం కాదు మోటివేషన్ అంటే. ఎక్కడ ఎలా చెప్పాలి, చేపించుకోవాలి, ఆర్గ్యుమెంట్ వరకు తీసుకెళ్ళకూడదు. That is the motivation meaning. Clear guys? Thank you. So one more dangerous thing to the managers ఏమిటి అంటే ఫేవరెటిజం. manager చేయకూడనిది ఫేవరెటిజం. Because ఈ ఫేవరెటిజం వల్ల ఏమవుతుంది, నువ్వు ఇన్నేండ్లుగా సంపాదించిన నీ నేమ్, ఫేమ్ ఒకే ఒక సిచ్యువేషన్తో స్పాయిల్ అయిపోతుంది. ఒకే ఒక ఎంప్లాయ్ ఈ manager అనేవాడు ఫేవరెటిజం చేస్తున్నాడు అని ఒకరికి ఇంకొకరికి అలా నీ సూపర్వైజర్ వరకు వెళ్ళిందంటే నీ నేమ్ అనేది వెళ్తుంది, నీ క్రెడిబిలిటీ వెళ్ళిపోతుంది. కాబట్టి don't do this favouritism. నువ్వు ఈరోజు ఒక స్థాయిలో ఉండి ఒక 10 మందిని 20 మందిని హ్యాండిల్ చేయగలుగుతున్నావు అంటే నువ్వు స్టార్ట్ చేసినప్పుడు యాజ్ ఏ ఇండివిజువల్ స్టార్ట్ చేసావు. ఆ రోజు నువ్వు బాగా పర్ఫార్మెన్స్ చేసి నీ పర్ఫార్మెన్స్ వేరే వాళ్ళకి క్రెడిట్ ఇచ్చి వేరే వాడు ప్రమోషన్ తీసుకుంటే what you would have felt. ఈరోజు నీ దగ్గర పనిచేసే వాళ్ళకి ఆ సిచ్యువేషన్ ఇవ్వకూడదు. ఓకే, సో ఇది గైస్ manager చేయాల్సిన పనులు, చేయకూడని పనులు కూడా డిస్కస్ చేసాం. Thank you. Please do subscribe.